కలిసి ఉంటే కలదు సుఖం. మానవులంతా ఎటువంటి వైషమ్యాలు లేకుండా కలిసి ఉంటేనే భగవంతుని కరుణ మనపై ప్రసరిస్తుంది. ప్రజలు ఐకమత్యంతో సహజీవనం చేస్తూ ఒకరి ఎడల ఒకరు అత్యంత ప్రేమ కనబరుచుకునే వాతావరణం ఉన్న చోట దైవం ఉంటాడు. అన్ని విషయాల్లో ఒకరికొకరు సహకరించుకొని ఐకమత్యంగా ఉంటే కొండంత బలం కూడా ప్రసాదిస్తాడు. ప్రాణికోటి ఏదైనా సరే ఐకమత్యంలోనే శక్తి బలం కలిగి ఉన్నాయి. ఆ ఐకమత్యంలోని బలమే బాబా. దైవ సన్నిధిని చేరాలంటే పూర్తి విశ్వాసంతో, వినయ విధేయతలతో, ప్రేమతో కలిసిమెలిసి పనిచేయవలసి ఉంటుంది. పోటీతత్వం ఆధ్యాత్మిక సాధనలో పనికిరాదు. ఐకమత్య ప్రభావంతో అందరి హృదయాలు భగవంతునిపై ప్రేమతో నిండి ఉంటాయి. ఒకే భావ సారూప్యం ఏర్పడుతుంది. ఈ ఏకీభావ స్థితి ఏర్పడగానే అందరిలో అన్నింటిలో దైవం దర్శనమిస్తాడు.
శ్రీ సాయిరామ్ సాయిరామ్ బాబా సాయిరామ్ సాయిరామ్ శ్రీ సాయిరామ్ సాయిరామ్ బాబా.
భగవంతుడు గుడిలోని విగ్రహంలో మాత్రమే కాక అంతటా ఉంటాడు అన్నది అందరికీ తెలుసు. కానీ ఆచరణలో పెట్టడం కష్టం. సాటి మనిషి రూపంలో ఉన్నది దైవమే అని గుర్తించినప్పుడు మనం నిరంతరం ఉండేది దైవ సాన్నిధ్యంలోనే. కృష్ణుడు గోపికలందరికీ తల ఒక కృష్ణుడిగా కనిపించడంలోని రహస్యం ఇదే. అందరినీ ఒకే మాటపై ఉంచి ఒకే బాటలో పయనింపజేసి తన సన్నిధికి చేరుకునేలాగా సాయపడమని బాబాను ప్రార్థిద్దాం. చేయి చేయి కలుపుదాం, బాబా బాటలో పయనిద్దాం. అందరం ఐకమత్యంగా జీవించి బాబాను చేరుకుందాం. సాయినాథ్ మహారాజ్ కి జై.
వెన్నెల ఊయల నీకు వేదాలే ఊయల నీకు కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు.